ఓం శ్రీ కృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము అంటే శబ్దము మొదలైనటువంటి విషయాలను స్వీకరించకుండా ఉండేటువంటి జీవునకు ఆ విషయాలు తొలగిపోతూ ఉన్నవి, కానీ వాటిని గురించినటువంటి వాసన అనేటువంటిది పోవడం లేదు. పరమాత్మను దర్శించినట్లయితే ఆ వాసన అంతా కూడా విషయాలతో పాటు తొలగిపోతుంది. అయితే సాధకునికి సంబంధించినటువంటి ఒకానొక పరమరహస్యము అనేటువంటిది ఇందులో తెలియజేయబడింది కదా. అది ఏంటంటే వాసనాక్షయము, మనోనాశము, తత్వజ్ఞానము అనేటువంటి మూడు సాధనలు కూడా శాస్త్రాల యందు అన్నింటి యందు సత్శాస్త్రాల యందు తెలియజేయబడినవి. ఈ మూడు కూడా ఒకే సమయమునందు సాధించినప్పుడు మాత్రమే సాక్షాత్కారము కలుగదు. అది ఒకే సమయమునందు సాధింపబడకపోతే పడితే తప్ప సాక్షాత్కారము అనేటువంటిది కలుగదు అని కదా చెప్పబడింది. అందులో వాసన అనేటువంటిది నశించిందా ఇంకా తత్వజ్ఞానము, తత్వజ్ఞానము చేత వాసనాక్షయము అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. అంటే వాసనాక్షయము చేత తత్వ దర్శనము అనేటువంటిది చేకూరుతుంది అని చెప్పగా, అయితే ఇక్కడ తత్వదర్శనము చేత ఆత్మను ఎవరైతే దర్శించుకుంటారో దాని ద్వారా వాసనలు అన్నీ కూడా నశించిపోతాయి అని కదా తెలియజేయడం. వాసనలు నశించకపోతే ఆత్మదర్శనము కాదు, ఆత్మను దర్శించకపోతే వాసనలు నశించవు. కాబట్టే ఇక్కడ పరమాత్మను దర్శించిన తర్వాతే వాసన నశిస్తుంది అని తెలుపబడింది. అయితే వాసనాక్షయము తత్వజ్ఞానముల యొక్క రెండింటినీ కూడా ఒకే సమయంలో అభ్యసించాలి అనేటువంటి విషయాన్నే శాస్త్రాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నవి. వాసనాక్షయము అనేటువంటిది మనం చెప్పుకున్నంత సునాయాసమైనటువంటిది కాదు. మోక్షం యొక్క కీలకమంతా కూడా దాని యందే ఇమర్చబడి ఉంది. అది సిద్ధించిందనుకో సమస్తము సిద్ధించినట్లే. అనేక జన్మలలో ఆర్జించినటువంటి సంస్కారాలు అన్నీ కూడా ప్రోగుబడి వాసనారూపంగానే చిత్తమందు దృఢపడి ఉంటాయి. ఇంద్రియాలకు శబ్దాది విషయాలే ఆహారం కదా. ఆ ఆహారాన్ని అంటే ఆ యొక్క విషయాలను స్వీకరించినంత మాత్రము చేత లోపల ఉన్నటువంటి విషయ వాసన నశిస్తుంది అనేటువంటి భ్రమ ఎవ్వరూ పడకూడదు. పుట్టను కొడితే పాము చావదు కదా. ఆ విషయ వాసన అనేటువంటిది సమూలంగా పూర్తిగా తొలగిపోవడానికి ఆత్మను సందర్శించాలి. ఆత్మ యొక్క సత్యత్వమును, జగత్తు యొక్క అబద్ధతత్వాన్ని కూడా అనుభూతి చేసుకోవాలి. ఆత్మతత్వాన్ని గురించినటువంటి విషయాలను చక్కగా శ్రవణం చేయాలి. ఆ శ్రవణాన్ని మళ్ళీ మళ్ళీ కూడా మరి గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ ఉండాలి. దానిని గొప్పగా ఆచరణలో పెట్టాలి. విషయాల పట్ల ఉన్నటువంటి ఏ అశాశ్వతత్వము, ఆత్మ యొక్క శాశ్వతత్వము, ఆనందత్వాలను బాగా తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే విషయాల పట్ల ఉన్నటువంటి ఇష్టము కానీ కోరిక కానీ క్రమంగా తగ్గుతూ ఉంటుంది. అలా తగ్గుతూ తగ్గుతూ వచ్చి వాసనలు సన్నగిల్లిపోయి చిట్ట చివరకు నశించిపోతాయి. కాబట్టి సాధకులైనటువంటి వారు తాము కేవలము ఇంద్రియాలపైన మాత్రమే పై పైన నిరోధించగలిగారేమో అంటే, సాధకులు తాము కేవలము ఇంద్రియాలను పై పైన నిరోధింపగలిగారనుకో, లేక రసవర్జితముగా అంటే వాసనారహితముగా చేయగలిగారనుకో, దానిని బాగా పరీక్షించుకోవాలి. ఎందుకు అంటే లోపల ఘనీభవించినటువంటి సంస్కారాలను గురించి కూడా వాడు పరిశీలించుకోవాలి. ఆ విధంగానే ఈ యొక్క ఆత్మతత్వం యొక్క దర్శన రూపమైనటువంటి ఉపాయాన్ని పూర్తిగా కూడా పరిశీలిస్తూ పరిశోధిస్తూ అటువంటి దానిని అమలులో పెట్టడం ద్వారా ఏమాత్రము కూడా మిగలనటువంటి వాసనలు అనేవి మొత్తము నశించిపోయినట్లుగా చేసుకున్నప్పుడు మాత్రమే జన్మ అనేటువంటిది సార్థకత జరుగుతుంది అని చెబుతూ, ఎలాగంటే మోక్షప్రాప్తికి ఇంద్రియాలను విషయాల నుండి మరలిస్తే సరిపోతుందా అంటే చాలనే చాలదు. ఎందుకంటే చిత్తమును కలిగినటువంటి విషయ వాసన కూడా తొలగిపోవాలి కదా. ఆ వాసనలు తొలగడానికి ఉపాయాలు ఏంటి అంటే పరమాత్మను దర్శించడం. అంటే ఆ పరమాత్మను ఎలా దర్శించాలి అంటే ఆత్మతత్వము అనేటువంటి చింతన మొదలైనటువంటి వాసనాక్షయము, తత్వ దర్శనము అనేటువంటి దానిని ద్వారా దృశ్యం యొక్క మిథ్యాత్వాన్ని, కనబడేటువంటి ఏ దృశ్యమాన జగత్ అయితే ఉన్నదో అదంతా అస్థిరమైనది, అబద్ధజనితమైనది అనే విషయాన్ని బాగా అనుభూతం చేసుకొని ఆత్మ యొక్క సత్యత్వాన్ని ప్రత్యక్షంగా దర్శించుకోవడమే కదా ఇందుకు ఆ వాసనలు తొలగిపోయేటువంటి ఉపాయాలు అని చెబుతూ, అంతేకాదు ఆత్మదర్శనం కోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమందికి మరి ఎందుకు సిద్ధించదు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. కాబట్టి ఇంద్రియాలు మహాశక్తివంతములైనవి. ఎలాగంటే ఆత్మావలోకనం కోసం, ఆత్మదర్శనాన్ని చేసుకోవడం కోసం, ఆ యొక్క తత్వదర్శనాన్ని పొందడం కోసం ప్రయత్నించేటువంటి విద్వాంసుడగు అన్ని వాడు విద్వాంసుడే. ఎందుకు? విషయాలను వదిలివేసి సత్యవస్తువు వైపు నిలబడి సత్యవస్తువును దర్శించాలి అని చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాడు విద్వాంసుడు. కాబట్టి ఆ విద్వాంసుడగు మనుజుని యొక్క మనస్సును కూడా అంత విద్వత్తు కలిగినటువంటి వాడు ఆ యొక్క పరమాత్మ తత్వం వైపు మళ్ళీ ఆ పరమాత్మను దర్శించాలి అని చేసేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి అటువంటి మనుజుని యొక్క మనస్సును కూడా ఇంద్రియాలు అనేటువంటివి బలాత్కారంగా విషయాల వైపుకు లాక్కొని పోతూ ఉన్నవి అని చెబుతూ, ఎలాగంటే ఇంద్రియాలు ఎంత బలవత్తరమైనవో అసలు ఇంత అంత అని చెప్పడానికి సాధ్యము కానంత బలవంతరమైనవి. ఎందుకు? అవన్నీ కూడా శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడే విషయాలకు అలవాటు పడిపోయి ఉన్నటువంటివి. అయితే ఎంత బలవంతరమైనవో అనేటువంటి విషయం అనేటువంటిది నిరూపించబడింది అని చెప్పడం వల్ల విద్వాంసుడి యొక్క అంటే వాడు ఎంత విద్వత్తు కలిగినటువంటి వాడైనా, దైవికమైన తెలివి ఉన్నటువంటి వాడైనా వాని యొక్క మనసును కూడా ఇంద్రియాలు హరించి వేస్తున్నాయి. అలా నశింపజేయడం, హరించి వేయడం చేయడం ద్వారా ఇంకా సామాన్యుల యొక్క మనస్సును గురించి వేరుగా చెప్పాలా? విషయాల వైపు వెళ్ళకుండా ఆ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి విషయాలను దూరీకరించి ఇంద్రియాలను నిగ్రహించుకొని పరమాత్మ దర్శనం కోసం చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుజుని యొక్క అటువంటి విద్వత్తు, దైవికమైన విద్వత్తు కలిగినటువంటి వాని యొక్క మనస్సును కూడా మరి ఈ విషయాల వైపుకు లాక్కొని పోతూ ఉంటాయి ఇంద్రియాలు అనేవి. అట్లాగే మరి అవి అంతా మహనీయునికే ఇంద్రియాలు అనేటువంటి విషయాల వైపుకు మరలిపోతూ ఉంటే ఇక ఇంద్రియాలను మాత్రమే అంటే విషయాలను మాత్రమే అనుసరిస్తూ ఉండి అప్పుడప్పుడు కలిగినటువంటి ప్రయత్నాల ద్వారా మరి ఆ విధంగా చేసేటువంటి వాని యొక్క సామాన్యుని యొక్క ప్రయత్నం గురించి వేరుగా చెప్పాలా?
చెప్పనవసరం లేదు. ఎందుకు? వాడు ఎట్టే విషయాలకు వశపడిపోతాడు. అలాగే ఇంద్రియాలను నిగ్రహించాలి అని ప్రయత్నిస్తున్నటువంటి వానిని కూడా అవి పడగొడుతూ ఉన్నవి. అసలు ప్రయత్నమే చేయనటువంటి అజ్ఞానులకు అవి ఎంత బాధిస్తాయో అనేటువంటి దానిని మనం ప్రతి ఒక్కరం కూడా ఊహించుకోవచ్చు. ఎలాగంటే బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసం విద్యాం సమపి కర్షతి అంటే ఇంద్రియ సమూహము అనేటువంటిది చాలా బలవత్తరమైనది. అది విద్వాంసుణ్ణి కూడా ఊపివేస్తుంది అని కదా వ్యాస భగవానుడు మనకు తెలియజేసి ఉన్నారు. ప్రసభం అంటే బలాత్కారంగా ఆయన లాగివేస్తాయి అని మనకి ఎవరు తెలియజేశారు అంటే శ్రీకృష్ణార్జున సంవాదాన్ని కూడా మహాభారతమునందు వ్యాస భగవానులే ప్రస్ఫుటీకరించారు అనే కదా మనకి వ్యాస భగవానుడు తెలియజేశారు. ప్రసభం అంటే బలవంతంగా బలాత్కారంగా లాగివేస్తుంది అని చెప్పడం చేత ఆ ఇంద్రియాలు ఎంత శక్తివంతాలు అనేటువంటి విషయం మనం తెలుసుకోవచ్చు. అంటే ప్రతి జీవి యందు కూడా ఆత్మ గురించి అనాత్మ గురించి యుద్ధం జరుగుతుంది. ఒకటి ప్రపంచకం సంతోషం అంటుంది, ఒకటి పారమార్థికం సంతోషం అంటుంది, ఒకటేమంటుంది ఆత్మతత్వమే సత్యము అంటుంది, ఒకటి అనాత్మతత్వమైన దృశ్యమాన జగత్తే సత్యం అంటుంది. కాబట్టి ఈ యొక్క ఆత్మ గురించి అనాత్మ గురించి ప్రతి జీవి యందు కూడా ఈ యొక్క యుద్ధం అనేటువంటిది కొనసాగుతూనే ఉన్నది. ధర్మము అధర్మము యుద్ధము కొంత పరిమితిలో జరుగుతూనే ఉంటుంది. ఏ విధంగా? అదే పారమార్థికమైనటువంటి విషయాలను గురించి ఆలోచన చేస్తూ ఉన్న ఈ విషయాల వైపుకు ఇంద్రియాలను లాక్కుని పోయేటువంటిది. కాబట్టి ఇక్కడ ధర్మం ఏంటి అంటే జీవి యొక్క ధర్మం తనదైనటువంటి పరమాత్మ వస్తువుని చెందడం, పొందడం. కానీ ఇక్కడ ప్రపంచంలోకి వచ్చినటువంటి దేహ సంబంధమైన జడభరితమైనటువంటి ఏ విధంగా జడప్రాయమైనటువంటిది ఈ యొక్క అజ్ఞాన జనితంతో అజ్ఞానముతో నిండిపోయినటువంటి జీవుడు తన యొక్క ఇంద్రియాలే సత్యమని భావించినప్పుడు విషయాలకు లోబడిపోతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ధర్మం గురించి అధర్మం గురించి కూడా యుద్ధం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే సాధకుడు ఏం చేస్తూ ఉంటాడు? దైవ సంబంధ బలం ఒకంత సేకరిస్తూ ఉంటాడు, దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటు మాయ కూడా ఏం చేస్తుంది? మాయ అంటే పాంచభౌతికమైనటువంటి ప్రకృతి. ఆ మాయ కూడా అవిద్య అంటే అజ్ఞానంతో నిండి ఉంటుంది. సాధకుడు జ్ఞాన బలాన్ని ఉపయోగించి దైవ సంబంధమైనటువంటి బలాన్ని కొంత సేకరించుకుంటూ ఉంటే అటువైపు దృశ్యమాన జగత్తు వైపు ఉన్నటువంటి విషయాలు, మాయ, అవిద్య, అజ్ఞానము ఇవేం చేస్తాయి? తన యొక్క సైన్యమైనటువంటి ఇంద్రియాలను, విషయాలు మొదలైన వాటిని, వాసనలను కూడా సమాయత్తపరుచుకుంటూ ఉంటాయి. ఆ యొక్క యుద్ధంలో అంటే ఇక్కడ యుద్ధము అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది? ఆత్మ సత్యవస్తువు స్వకీయమైనటువంటి తనదైనటువంటి జ్ఞానంతో వాడు చేసేటువంటి యుద్ధం. అయితే అజ్ఞానం ప్రాపంచక సంబంధమైనటువంటి విషయాల కోసం అది తన యొక్క విషయాలు, వాసనలు, కోరికలు, ఇంద్రియాలు ఇవన్నీ కూడా అది సమాయత్తం చేసుకొని ఈ విధంగా యుద్ధంలో అంటే రెండు పక్షాల వారు యుద్ధం చేసినట్లుగానే ఈ విధంగా యుద్ధము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అదే మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు దైవీ సంపత్తి యొక్క బలాన్ని విస్తారంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సంగ్రామం నందు విజయం అనేటువంటిది పొందగలుగుతాడు. అది ఎలాగంటే దైవీ సంపద, దైవీ సంపద అన్నప్పుడు సాధన చతుష్టయ సంపత్తి అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము. ఎప్పుడైతే మోక్షాన్ని చెందాలి అనుకున్నటువంటి వాడేం చేస్తాడు? ఈ సాధనలన్నీ కూడా వాడు సమాయత్తం చేసుకుంటాడు, అవన్నీ సేకరించుకుంటాడు. అప్పుడు అదేం చేస్తుంది? మాయతో కూడినటువంటి అవిద్య ఏం చేస్తుంది? తన సైన్యమైనటువంటి ఇంద్రియాలను, విషయాదులను, వాసనలను అది సమాయత్తం చేసుకుంటుంది. ఈ విధంగా అంటే ఎల్లప్పుడూ కూడా జ్ఞానానికి అజ్ఞానానికి అనేటువంటి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఈ దైవీ సంపద అయినటువంటి సాధన చతుష్టయ సంపద ఎవడికైతే ఉంటుందో వాడు మాత్రమే విస్తారంగా తన యొక్క దైవీ సంపద అనేటువంటిది బలపరుచుకుంటాడు. ఆ బలపరుచుకున్నప్పుడు ఇక అవిద్యతో జరిగినటువంటి యుద్ధంలో విజయాన్నే పొందుతాడు. ఎందుకు? అప్పుడు మాత్రమే విద్వాంసుడు తనదైనటువంటి ప్రయత్నం నెరవేర్చుకుంటాడు. అంటే విద్వాంసుని మనస్సు కూడా ఏం చేస్తూ ఉన్నది? ఇంద్రియాలు బలాత్కారంగా లాగివేస్తూ ఉన్నవి అని చెప్పినంత మాత్రము చేత మనం ఎవ్వరం కూడా అంటే మనం దైవికం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కూడా మరి మళ్ళీ ప్రకృతి సంబంధమైన దృశ్యమాన జగత్తు తన వైపుకు లాక్కొని పోతుంది. అలా పోయేటప్పుడు ఇంకా మనం ఎందుకు ఈ ప్రయత్నం చేయడం అనేటువంటి ఆ ధైర్యాన్ని ఎవ్వరూ పొందకూడదు.
ఎందుకు అంటే తన సాధన సంపత్తిని శమదమాదులు అనేటువంటిది వెంట తీసుకుని వస్తుంది కదా. ఎప్పుడైతే శమము దమము మొదలైనటువంటి ఇంకా కూడా పట్టుతరం చేసుకొని శత్రువుని ఎదుర్కోవాలి. కానీ ఏ శత్రువు? అజ్ఞానము అనేటువంటి శత్రువుని ఎదుర్కోవాలి. అజాగ్రత్త అనేటువంటిది పనికొస్తుందా? అజాగ్రత్తతో ఏమవుతుంది? ఇంద్రియాలు విషయాదులకు వశపడినప్పుడు అనేక జన్మ కోటాను కోట్ల శరీర ఉపాధి పరంపరలను పొందవలసిందే. దాని సంబంధమైనటువంటి కర్మలు, వాసనలు, కోరికలు ఇవన్నీ కూడా ప్రోగు చేసుకొని ఆ చిత్తమందు దృఢపడి ఉపాధులను పొందుతూ వదులుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క సత్యమే అసత్యం మీద జయించినప్పుడు అజాగ్రత్త అనేటువంటిది ఉండవచ్చా? జయించాలి అంటే ఉండకూడదు. కాబట్టి ఇక్కడ మనకి ఏమని తెలియజేస్తూ ఉన్నారు అంటే పాండిత్యము కలిగినటువంటి వానిని కూడా ఇంద్రియాలు వేధిస్తూ ఉన్నవి. విద్వాంసుడు అని కదా చెప్పబడింది. ఎటువంటి పాండిత్యము అంటే ఇక్కడ మనకి కేవలము శాస్త్ర పరిజ్ఞానము మాత్రమే సరిపోతుంది అని చెప్పడం అనేటువంటిది కాదు. ఎందుకు అంటే శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి వాడు పండితుడు కాదు. ఎప్పుడైతే వాని యొక్క అనుభవ జ్ఞాన ప్రకారం వాడు సత్య వస్తువునందు స్థిరపడి ఉన్నాడో వాడే పండితుడు, వాడే విద్వాంసుడు. కాబట్టి దానికి అనుభవ జ్ఞానం కూడా ఉండాలి అని కదా మనకి స్ఫురిస్తూ కనబడుతూ ఉన్నది. ఇంతవరకు కూడా శత్రువు యొక్క బలం ఎటువంటిది అంటే సాధకునికి సరి అయిన అంచనా ఉంటుందా? ఉండదు. అది లేకపోవడం వల్ల కొద్దిపాటి దీనిని జయించి వేయొచ్చులే అని ఒక మంద ప్రయత్నం అనేటువంటిది చేస్తూ వస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ శత్రువు యొక్క బలం ఎటువంటిదో విస్పష్టంగా మనకి తెలిసింది కదా. కాబట్టి ఇంక మీదట ముముక్షువు దానికి అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు దానికి రెట్టింపు బలాన్ని, దైవీ సంపదను చేకూర్చుకోవాలి. చేకూర్చుకున్నప్పుడు ఆత్మ అనాత్మ అనేటువంటి పోరు జరిగేటప్పుడు ఆ పోరులో అనాత్మను నిగ్రహించి ఆత్మ మాత్రమే విజయాన్ని చేపట్టాలి. అది కదా మోక్ష మార్గంలో ప్రయత్నిస్తూ ఉన్నటువంటి విద్వాంసునికి ఆ విద్వాంసుని మనస్సును కూడా బలాత్కారంగా లాగి ఈ విధంగా విషయాల వైపుకు పడద్రోస్తూ ఉన్నది అనేటువంటిది ఇంద్రియాల యొక్క శక్తి అటువంటిది అనేటువంటిది నిరూపితమైంది కదా. కాబట్టి అందుకే ఎల్లప్పుడూ కూడా నిరంతరమైనటువంటి సాధన, ఒకంత సాధన అయినా సరే వదలకుండా ప్రతి నిత్యము ఆచరిస్తూ ఉన్నప్పుడు మాత్రమే జీవుడు తన యొక్క లక్ష్యము ఆ విజయ పరంపరను కొనసాగించుకుంటాడు. సత్యమైన శాశ్వతమైన వస్తువునందు వాడు లీనమవుతాడు, ఆ వస్తువుకు చేరువవుతాడు. అంటే ఏమాత్రము కూడా నిరుత్సాహము అనేటువంటిది పనికిరాదు అనే చెబుతూ, అయితే పూర్వంలో ఒక అమాయకుడైనటువంటి పల్లెటూరు మనిషి ఉన్నాడు. ఆ పల్లెటూరు మనిషి ఏం చేశాడు అంటే 3 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి తన గ్రామానికి పోతూ ఉన్నాడు. సాయం సమయం అయింది, చీకటి పడుతూ ఉంది. క్రమంగా దట్టమైనటువంటి అంధకారం 4 దిక్కులా వ్యాపిస్తూ ఉంది. వెంటనే అతడేం చేశాడు, తన చేతి యందు ఉన్నటువంటి లాంతరు వెలిగించుకున్నాడు. అదే ఇప్పటి కాలంలో అయితే మనకి సెల్ ఫోన్లు ఉన్నవి, దాని లైట్ని వేసుకుంటాం, అసలు నడిచిపోవలసిన అగత్యం లేదు. అంతకుముందు ప్రయాణ వాహనాలు లేవు, ఎలక్ట్రికల్ బల్బులు లేవు, ఈ సెల్ ఫోన్లు కాదు కదా, ఇళ్లల్లో ఉండేటువంటి ల్యాండ్ ఫోన్లు కూడా లేని కాలం. కాబట్టి ఇక అప్పుడు చీకటి పడుతూ ఉన్నది కదా, క్రమంగా దట్టమైనటువంటి చీకటంతా కూడా 4 దిక్కులా వ్యాపించుకుంటే వారు ఒక గ్రామం నుండి మరొక గ్రామం వెళ్ళాలి అంటే ఈ మార్గ మధ్యంలో చీకటి పడితే వాళ్ళకి అనుకూలంగా ఉండడానికి చేతి లాంతరు అనేటువంటిది పట్టుకొచ్చుకునేవాళ్ళు. అంటే ఆ తర్వాత కాలంలో టార్చ్ లైట్లు అనేవి వచ్చినవి, కానీ టార్చ్ లైట్లకు కూడా ముందు భాగం అన్నమాట. అయితే ఆ లాంతరు వెలిగించి ఏం చేశాడు, ఏదో ఒక భావన అకస్మాత్తుగా అతని యొక్క మనసులో ఆవరించింది. ఆవరించి ఇక ఏం చేశాడు, ఆ వెలిగించిన తర్వాత లాంతరు దగ్గర పెట్టుకొని కింద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ఆ పక్కనే ఇంకొక బాటసారి పోతూ ఉన్నాడు. అతడేం చేశాడు, ఇతను ఎందుకు బాధపడుతున్నాడో అని ఈయన యొక్క దీనస్థితిని చూసి దగ్గరకు వచ్చి, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అతడు ఆ మొదటివాడు లాంతరు పెట్టుకొని కింద కూర్చొని ఏడ్చేటువంటి వాడు ఇలా సమాధానం ఇచ్చాడు. బాబు, నేనేమని చెప్పను, గొప్ప కష్టమే వచ్చి పడింది. నేను పోవలసినటువంటి గ్రామం ఇంకా కూడా 2 మైళ్ళ దూరంలో ఉంది. అయితే చీకటో దట్టంగా ఆవరించుకొని ఉంది కదా, నా చేతిలో ఉన్నదైతే చిన్న లాంతరే, దీని ప్రకాశమైతే దీని యొక్క కాంతి 10 గజాల దూరం వరకు మాత్రమే పోతూ ఉన్నది. 2 మైళ్ళెక్కడా, ఈ 10 గజాలెక్కడా అని ఈ 2 మైళ్ళ చీకటి పోగొట్టగలిగినటువంటి బ్రహ్మాండమైన దీపం ఉన్నట్లయితే నేనిప్పుడు వెళ్ళవలసినటువంటి ఊరు చేరగలను కదా, లేకపోతే నా గతి ఇంతే, నా దౌర్భాగ్యపు లాంతరకు అంత శక్తి లేకపోయిందే, నేనేమి చేయాలి, ఘోరమైనటువంటి ఆపద వచ్చి మీద పడింది మహాప్రభు అని చెప్పి ఇంకా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నాడు.
ఆ వాక్యాలను విన్నాడు. ఆ బాటసారి పకపకా నవ్వాడు. ఒరే వెర్రివాడా, లే లే, లాంతరు చేతబట్టుకొని నడక సాగించు. అలా నడక సాగించినప్పుడు దాని కాంతి స్వల్పమే అయినప్పటికీ కూడా, 10 గజాల దూరమే పోగలిగినప్పటికీ కూడా దానిని చేతబట్టుకొని నడక సాగించినట్లయితే 10 గజాలు, మరలా 10 గజాలు, ఈ ప్రకారంగా దారంతా కూడా నీకు వెలుగునే చిమ్ముతుంది కదా. కాబట్టి ఒక్కచోట కూర్చున్నట్లయితే మాత్రం ఈ పని సాధ్యపడదు కదా. కాబట్టి కార్యశీలుడివే అవ్వు, సోమరితనాన్ని వదిలిపెట్టు అని హితవుని తెలియజేసి వెళ్ళిపోయాడు. అతడు అట్లాగే ఆచరించి ఏం చేశాడు? తన యొక్క గమ్యస్థానాన్ని చేరాడు. అంటే కాబట్టి ఏ కొద్దిపాటి భక్తి కానీ వైరాగ్యం కానీ విచారణ కానీ ఉన్నప్పుడు ఆ చిన్ని దీపం యొక్క వెలుగులాగానే మరి ఆలంబనగా తీసుకొని సాధన అనేటువంటిది ప్రతి నిత్యము కూడా విడవకుండా చేస్తూ ఉన్నట్లయితే ఆ విశాలమైనటువంటి గాఢమైన ఆ జ్ఞాన అంధకారం అంతా కూడా పటాపంచలైపోతుంది కదా. జీవునకు మోక్షస్థితి కలుగగలుగుతుంది కదా. ఎలాగంటే దైవ సాక్షాత్కారం నేను ఎట్లా పొందగలుగుతాను అని ఎవ్వరం కూడా నిరుత్సాహపడవలసినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకంటే దైవత్వము అనేటువంటిది మహర్షుల ఒక్కరి సొత్తు అనుకుంటారు. అలా ఏం కాదు, అదే ప్రతి జీవి యొక్క జన్మ హక్కు. తన జన్మ హక్కు కోసం ప్రతి ఒక్కడూ పాటుపడవచ్చు కూడా. తాను ఆధ్యాత్మిక రంగంలో ఎక్కువగా అనుభవాన్ని ప్రవేశం లేనివాడైనప్పటికీ కూడా ప్రయత్నం వదలకుండా శ్రద్ధతో ఒకంతైనా సరే ప్రతి దినము కూడా సాధన చేస్తూ ఉన్నట్లయితే గమ్యస్థానము అనేటువంటిది తప్పకుండా చేరగలుగుతాడు కదా. దుఃఖించాల్సినటువంటి పని ఉన్నదా? లేదు. అధైర్యపడవలసినటువంటి అవసరం ఉన్నదా? అది లేదు. నేను చేసేటువంటిది స్వల్ప సాధన కదా, ఇంత గొప్ప సంసార సాగరాన్ని నేను ఎట్లు తరించిపోగలను అనేటువంటి ప్రశ్న ఎవ్వరికీ ఉండకూడదు. ఇంత దట్టమైన అజ్ఞాన అంధకారాన్ని నేను ఎట్లా ఛేదించగలుగుతాను అనేటువంటి విషయాన్ని గురించి గృహస్థులు మొదలైనటువంటి వారు ఏమాత్రము దిగులు పడవలసినటువంటి పని లేదు. అయితే మరి ఆ పని లేదు కదా అని వదిలేస్తామా? కాదు. అయితే చేసేటువంటి పరిశ్రమను మాత్రం ఏమాత్రం వదలకూడదు. సాధన అనేటువంటిది విరమించనేకూడదు. అందుకే యోజనానాం సహస్రాణి యాతి గచ్చన్ పిపీలకాః అగచ్చన్ వైనతేయోపి పదమేకం సగచ్చతి. నడక సాగిస్తూ ఉన్నట్లయితే చీమ కూడా వేల కొలది మైళ్ళు దూరాన్ని దాటిపోతుంది. నడక సాగించకపోతే ఆ గరుత్మంతుడైనప్పటికీ కూడా ఒక్క అడుగైనా దాటలేడు. కాబట్టి ఎవరికైనా సరే శక్తి, యుక్తి, విజ్ఞానము, శాస్త్ర పాండిత్యము కొద్దిపాటిదే అయినప్పటికీ కూడా దాని వలన భయపడాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఆ ఉన్నటువంటి ఒకంతమైనటువంటి శక్తితోటే ప్రారంభించి తనపైన అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి సాధనను వదిలివేయకుండా ఆచరిస్తూ ఉన్నట్లయితే తక్కువ సమయంలోనే మహామహా ధురంధరులు పొందినటువంటి లక్ష్యాన్ని కూడా అతడు పొందగలుగుతాడు. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు చెడడు అని కదా భగవానుడు హామీ ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఇంకా భయం ఏంటి అంటే కొద్దిపాటి సాధనైనా సరే విడవకుండా ప్రతినిత్యము ఆచరిస్తూ ఉన్నట్లయితే జీవుడు లక్ష్యాన్ని చేరగలుగుతాడు. నిరుత్సాహము అనేటువంటిది ఎవ్వరికీ పనికిరాదు అని చెబుతూ, అంటే ఇంద్రియాలు అనేటువంటివి శక్తివంతాలు. ఎలాగంటే అవన్నీ కూడా ఆత్మను దర్శించడం కోసం ప్రయత్నించేటువంటి విద్వాంసుని యొక్క, ఆ విద్వాంసుడకు మనుజుని యొక్క మనస్సు కూడా అవి బలాత్కారంగా విషయాల వైపుకు లాక్కొని పోతూ ఉన్నవి. కాబట్టి దానిని ప్రతిఘటించాలి అంటే కొద్దిపాటి సాధనే అయినా విడవకుండా ప్రతి నిత్యము చేస్తూ ఉన్నట్లయితే జీవుడు తన గమ్యాన్ని చేరగలుగుతాడు. నిరుత్సాహము అనేటువంటిది ఎప్పటికీ కూడా ప్రయోజనం లేనిదే అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావణి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.